ఒక సామాన్య కుర్రాడు, ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేదు, కానీ కళ్ళలో కలలున్నాయి వచ్చాడు. చిత్రంతో మనల్ని పలకరించాడు. నువ్వు నేను అంటూ మన ఇంట్లో కుర్రాడయ్యాడు. మనసంతా నువ్వే అనిపించుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా హ్యాట్రిక్ హిట్స్. చిరంజీవి తరువాత ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్న అతి పిన్న వయస్కుడైన హీరో, ఇండస్ట్రీకి దొరికిన కొత్త lover boy. On screen Uday Kiran, off screen Vijayendra Kiran. కానీ ఇంతలోనే ఏమైంది? ఆకాశమంతా ఎత్తుకు ఎదిగిన కెరీర్ ఒక్కసారిగా పాతాళానికి ఎందుకు పడిపోయింది? వరుస హిట్ల హీరోకి అవకాశాలే ఎందుకు ఆగిపోయాయి? మెగా ఫ్యామిలీతో నిశ్చితార్థం రద్దు కావడం అతని కెరీర్కు శాపంగా మారిందా? ఒకప్పుడు నిర్మాతలు క్యూ కట్టిన ఇంటి ముందు ఇప్పుడు ఈగలు కూడా లేవు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, దానికి తోడు మానసిక వేదన, డిప్రెషన్. నమ్మి సినిమాలు తీస్తే అన్ని ఫ్లాప్లు. అండగా ఉంటారనుకున్న వాళ్ళే అడ్రస్ లేకుండా పోయారు. జనవరి 5, 2014 ఆ చీకటి రాత్రి ఏం జరిగింది? అవకాశాలు రాక, అప్పుల బాధ తట్టుకోలేక తీవ్రమైన ఒత్తిడితో ఆ లవర్ బాయ్ తన ఇంట్లోనే ఫ్యాన్కి ఉరివేసుకుని లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఉదయ్ కిరణ్ కెరీర్ పడిపోవడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.